శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మాస ఫలాలు చెప్పుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పన్నెండవ రాశి మీనరాశి. ఈ మీనరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మీనరాశికి రెండు సంవత్సరాల ఆరు మాసాల నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి అయిపోయింది. రెండో భాగం ప్రారంభమైంది. ఇది రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాయి. దీనికి శనికి పంతొమ్మిది వేలు, మూడు రెండున్నరలు ఏడున్నర సంవత్సరాలు. మొదటి రెండున్నర సంవత్సరంలో పంతొమ్మిది వేలు శనికి జపం చేయించి నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. రెండో చోట జన్మంలో శనికి మళ్ళీ ఈ మీనంలో ఈ సంవత్సరం పంతొమ్మిది వేలు శనికి జపం చేయించి నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. కానీ ఈ రాశి వాళ్ళకి కొన్ని సమస్యలు వస్తాయి. మంచి వస్తుంది, చెడు వస్తుంది. ఈ టైంలో ఖర్చు ఉంటుంది, మరి ఖర్చుతో పాటు జమ ఉంటుంది. ఒక పెళ్లి చేస్తే జమ, ఒక ఇల్లు కడితే జమ. అట్లాంటి అవకాశాన్ని చెడగొట్టుకుంటే ఈ ఉన్న డబ్బులు మొత్తం పోతాయి. ఎప్పటి నుంచో పెళ్లి చేస్తాం అనుకున్నది ఇప్పుడు పెళ్లి జరగడానికి అవకాశం ఉంది. ఎప్పుడో ఇల్లు కడదాం అనుకున్నది ఇప్పుడు ఇల్లు కట్టడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు ఇల్లు ఇల్లు కట్టినా ఇప్పుడు పెళ్లి చేసినా బాకీలు తెచ్చుకొని బయటపడతారు. అయితే ఈ మీనరాశి వాళ్ళు కూడా శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు ఇచ్చి దానం ఇవ్వటమే కాకుండా మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి తప్పనిసరిగా. అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. మేషరాశికి ముందు ఒక మంచి విషయాన్ని చెప్పాను. అది ప్రతి రాశికి కూడా కలపమని కోరుతున్నా. మేష నుంచి మీనం వరకు. ఇప్పుడు మీనరాశి చెప్పాను. మీనరాశి తర్వాత ఇంకొక మంచి విషయం చెప్పబోతూ ఉన్నా.
అది కూడా మీరు అవలంబిస్తే, ఇది వింటే, చెప్పిన దాన్ని పాటిస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఎందుకంటే మా పెద్దవాళ్ళు, మా గురువులు, మా తండ్రులు, మా తాతలు అందరూ కూడా వాళ్ళు ధర్మంగా బతికి సర్వస్వం కోల్పోయినారు. సరే, మేము కూడా అట్లాగే అంతా కోల్పోయినాం. నా పేరుతో ఏమీ లేదు, మున్సిపాలిటీ పన్ను కట్టారు కూడా ఏమీ లేదు. ఈ రోజుకి ధర్మం వల్లే మేము బతుకుతున్నాం. కానీ ఇన్ని కష్టాలు వచ్చినా కూడా మానవుడు ఎట్లా ఉండాలి అనేది మా పెద్దవాళ్ళు చెప్పినటువంటి పద్ధతి ఒకటి ఉంది. దాన్ని మీకు పద్య రూపంలో ఉంది, అది చెబుతాను. దాన్ని అందరూ కూడా అవలంబించడం చాలా మంచిది. అది ఎట్లా ఉంటుందో చూద్దాం. లోకమందెవడైనా లోభి మానవుడున్న భిక్షమద్దికిలో చేత పెట్టలేడు. లోభి ఏం చేస్తాడంటే వాడి చేత్తో ఎవరికీ భిక్షం పెట్టలేడు. తాను పెట్టకపోతే తగవు పుట్టదుగాని వరులు పెట్టగదూచి ఓర్వలేడు. తాను పెట్టకపోతే తనకు పుట్టదు, తను కర్మ అనుభవిస్తాడు. కానీ ఎవరన్నా పెడుతుంటే మాత్రం చూచి ఊరుకోలేడు. పెట్టేవాడి దగ్గర పోయి కూర్చొని వాడికేదో మంచి చెబుతున్నట్టు ఎవరికి పెట్టబాకు, మొత్తం జాగ్రత్త చేసుకో, నీ పిల్లలు నీకు పెడతారో నీకు తెలియదు, ముందు నీ పిల్లలకి పెట్టుకో, నీ పిల్లలకి పెట్టినా కూడా నీవు మిగుల్చుకో, మొత్తం జాగ్రత్త చేసుకొని తిను అని చెబుతాడు. ఎక్కడైనా సరే ఏదైనా జరుగుతూ ఒక పెళ్లి చేసుకోవాల్సి వచ్చి డబ్బు లేక ఊరంతా తిరిగి అప్పలైతే కూడా వాడికి తెలిసి ఎవరికి ఇవ్వనివ్వకుండా చేసి ఆ పెళ్ళి ఆగిపోయేట్లు చేస్తే వాడు చాలా సంతోషపడతాడట. అంటే ఆ పెళ్ళి కాకుండా ఆగిపోతే వాడికి అంత సంతోషంట. తను మంచి చేయడు, తను మంచిగా ఉండలేడు, తను ఒకరికి పెట్టడు, ఒకటి పెడితే చూడలేడు. ఏదన్నా మంచి లేకుండా పాడైపోతే చాలా సంతోషపడతాడు. ఎవరైనా శుభకార్యం చేసుకొని ఎవరన్నా భోజనాలు పిలిస్తే వాళ్ళింటికి ఎవరు రాక ఎవరు తినకపోతే చాలా సంతోషపడతాడు. ఇట్లాంటి దుర్మార్గపు మనస్తత్వాలు దేనికయ్యా? దానివల్ల ఏమన్నా లాభం వస్తుందా? దానివల్ల ఎప్పుడూ లాభం రాదు. అందువల్ల మంచివాళ్ళు ఎట్లా ఉండాలి అంటే, తనువులో ప్రాణములు తరలిపోయడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు.
ప్రాణం పోయేటువంటి టైములో పరమేశ్వరుణ్ణి ఎవడైతే ప్రార్థిస్తాడో వాడు ఒక్క నిమిషమాత్రంలో పరమేశ్వరుణ్ణి భగవంతుణ్ణి చేరతాట. ఎప్పుడూ కూడా పరమ సంతోషంగా ఎవరైతే భగవంతుణ్ణి ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటాడో వాడు తన్మయత్వంలో కళ్ళమ్మని నీళ్లు వస్తుంటాయట. ఒక్కోడు అనుకుంటాట వీడి దరిద్రం బట్టి ఏడుస్తున్నాడు అనుకుంటాట. ఆ దరిద్రుడు వీడు ఆనంద బాష్పాలు కారుస్తున్నాయని వస్తున్నాయని ఎవడు కూడా అనుకోలేట. అటువంటి వాళ్ళకి తప్పనిసరిగా మోక్షమే వస్తుంది కానీ వేరే ఏమీ రాదు. అటువంటి వాళ్ళు ఎందుకు పుడతారయ్యా అంటే పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసి పాపాత్ములు ఎక్కువగా ఉండి పాపం చేసేటువంటి వాళ్ళని ఆ పాపం చేయకుండా మార్చటం కోసమై వాళ్ళు మానవ రూపంతో పుట్టారు. కానీ పరమేశ్వరుల్లో ఒక అంశట వాళ్ళు. అటువంటి మంచి చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ అట్లా మంచివాళ్ళు, మంచి చెప్పేవాళ్ళు, పరమేశ్వరుని పూజించేవాళ్ళు, వాళ్ళు తింటూ పది మందికి పెట్టేవాళ్ళు, పది మందికి పెట్టమని చెప్పేటువంటి వాళ్ళు వాళ్ళ సొమ్ముగా చేయటానికి ఎదురు చూస్తారు. కొంతమంది ఏం చేస్తారు, బాగా కీర్తి పేరు సంపద ఉన్నవాళ్ళు జనం దగ్గర పోగు చేసి నేను వృద్ధాశ్రమం పెడతాను, నేను ఇది అనాథ శరణాలయం పెడతానని పోగు చేసి వాళ్ళకి అన్నం పెట్టకుండా దాచుకొని వాళ్ళని నిలువునా చంపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు గొప్పవాళ్ళ? ఎప్పుడూ పరమాత్మని ధ్యానం చేస్తూ తనకు ఉన్న దాంట్లో ఎవరికైనా పెడుతూ కనీసం తన ఒక్కడికే వండుకున్నటువంటి అన్నం ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టి వీళ్ళు పస్తు పడుకుంటారు. ఏ చెట్టు కాయలో కోసుకు తింటారు. అవతల వాళ్ళు కడుపు నిండా తినేటట్టుగా చూస్తారు. అటువంటి వాళ్ళు దేవాలయంలోకి పోయి దేవుడికి దండం పెట్టిన దానికంటే అటువంటి వాళ్ళకి దండం పెడితే ఎంతైనా మంచి పుణ్యఫలం వస్తుంది. అటువంటి వాళ్ళు నీ గడపలోకి ఎప్పుడైనా సరే వాళ్ళంతటా వాళ్ళు వచ్చారు అంటే నీకు ఐశ్వర్యం వచ్చినట్లే, నీ జన్మ తరించినట్లే, నీ వంశం వృద్ధి పొందినట్లే. కాబట్టి అట్లా మంచి పని చేయండి. మంచి పని చేసేవాళ్ళని బాగా గమనించండి, వాళ్ళ ప్రవర్తన చూడండి, వాళ్ళు చెప్పినట్లు వినండి. అందరం బాగుంటాం, మీరు మేము అందరం బాగుంటాం. స్వస్తి. అయితే ఒకటే చెబుతున్నాను, నేను నా వయస్సు ఎనభై రెండు సంవత్సరాలు. నేను ఇప్పుడు ఈ చెప్పేదంతా దేనికయ్యా అంటే అందరూ బాగుండాలి, ఎవరికీ సమస్య లేకుండా ఉండాలి, నేను కూడా సమస్య లేకుండా బాగుండాలి అనే కోరికతోనే చెబుతూ ఉన్నాను. ఇప్పుడు మీ జాతకాలు కావాలంటే నా ఫోన్ నెంబర్ ఉంది seven eight zero one zero seven one nine four six, ఇది ఒక నెంబరు. రెండోది six three triple zero six one two four one. ఈ నెంబరుకి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ జాతకం కానీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం నేను చెప్పగలుగుతాను. మీరు ఈ ఫోన్ ద్వారా సంప్రదిస్తే అయితే దానికి తగినటువంటి ఫీజు మాత్రం తీసుకుంటాను. ఎందుకంటే నేనేం ఎవరిని అన్యాయం చేసి సంపాదించేవాడిని కాదు. అందరికంటే ఎక్కువగా తీసుకునే ఉద్దేశం నాది కాదు. అందరూ తీసుకునేదానికంటే నేను అలా చాలా నాలాగా చెప్పగల వాళ్ళు తీసుకునేదానికంటే చాలా తక్కువ ఫీజు తీసుకుంటాను. అందరూ బాగుండేట్లుగానే చూస్తాను. అందరికీ ఏ పూజలు చేయాలో ఎట్లా చేయాలో చెబుతాను, చేయిస్తాను. మీరు ఎవరైనా సరే సంప్రదించదలుచుకుంటే మా శోభన్ ఫోన్ నెంబర్కి సంప్రదించండి. వేముల వల్ల చెట్లు పెరిగాయి, చెట్ల వల్ల కాయలు వచ్చాయి, కాయల వల్ల పండ్లు వచ్చాయి. ఇవన్నీ తిన్నందువల్ల మీకు జ్ఞానం వచ్చా. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత నీ తల్లిదండ్రులు స్కూలుకో హై స్కూలుకో కాలేజీకో పంపించి చదువు చెప్పించారు. నీకు ఉద్యోగం వచ్చింది, నీ వయస్సుకు నీకు పెళ్లి చేశారు, నీకు భార్య వచ్చింది. ఎంతసేపు ఇప్పుడు కలుగుతున్న పిల్లలు ఎట్లా ఉన్నారు? చదువుకోమంటే వినరు, బతిమిలాడో కష్టపడో ఏదో రకం చెప్పు పిల్లలు చదివిస్తారు. సరే చదువుకుంటారు, ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి. పెళ్ళి అంటే ఏరా పెళ్లి చేసుకోరా, నాకు ఇప్పుడు వద్దు. ఎందుకనరా, కాదురా వయసు పెరిగిపోతుందిరా, నాకు వద్దు. అసలు చేసుకోవచ్చా, చేసుకుంటా. ఎప్పుడు చేసుకుంటారా, నాకు టైం కావాలి. ఇట్లా ఇట్లా కాలం గడుపుతాడు. కాలం గడిపిన తర్వాత మా బోటి వాళ్ళ దగ్గరికి వస్తారు వాళ్ళు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చామండి, మా అబ్బాయికి పెళ్లి చేసుకోమంటే చేసుకోవట్లేదు, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా చెడగొట్టుతున్నాడు అంటే నా బట్టి వాళ్ళు చూసి, అయ్యా మీ అబ్బాయికి ఇదివరకే పెళ్ళి అయిపోయిందని చెబుతాను నేను. పెళ్ళి అయిపో అమ్మ మా అబ్బాయి అట్లాంటి వాడు కాదండి, చాలా మంచివాడండి, జీతం తీసుకొస్తాడండి, మాకే ఇస్తాడు. ఈ మధ్య కాస్త జీతం ఇవ్వటం లేదు, వాడుకుంటున్నాడు, జలసా చేస్తున్నాడు, మంచి మంచి గుడ్డలు కొంటున్నాడు, కానీ సగం కూడా జీతం ఇవ్వట్లేదు. కానీ వాడికి ఏ అలవాట్లు లేవంటారు. ఏ అలవాట్లు లేకపోతే గట్టిగా నిలేసి, మేము పెద్దవాళ్ళం అయిపోయినాం, ఇవాళ రేపు చచ్చిపోతాం, మేము చచ్చిపోయిన తర్వాత నీకు ఎవరిరా దిక్కు, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, మంచి సంబంధం మనకు తెలిసిన వాళ్ళు నువ్వు చేసుకో అంటే వాడేమంటాడు, నాకు మీరు చూసిన సంబంధం అక్కర్లేదు. అరే ఏంటిరా, నేను పెళ్లి చేసుకోను. మరి పెళ్ళి ఎట్లాగురా, నా ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకుంటా, నేను చెప్పిన అమ్మాయికి నీకు చేస్తే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను అంటాడు.
సేమ్ ఇదే జరిగింది. వాడి తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చారు. వాడికి పెళ్ళైపోయిందయ్యా అంటే, పెళ్ళంటే శాస్త్రయుక్తంగా పెళ్ళి కాలేదు కానీ అన్నీ అయిపోయినాయి అబ్బాయికి. ప్రేమికురాలుంది, అన్నీ గడిచిపోయినాయి, పిల్లలు కూడా పుట్టారయ్యా వాడికంటే. మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు అన్నారు. సరే, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఓ నాలుగు ఐదు నెలలు అయిన తర్వాత వచ్చాడు. ఆ పిల్లవాడి తండ్రి ఏజీ ఆఫీసర్. వా ఆ తండ్రి బారసాలు నేను చేయించాను, ఆ తండ్రి పెళ్ళిని చేయించాను. వాడు నన్ను నమ్మలే. కొడుకు మంచిదనాన్ని చూసుకొని కొడుకు మీద ప్రేమతో కొడుకు మాటలు నమ్మాడు కానీ నా మాట నమ్మలే. నాలుగు నెలల తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఎక్కడో పార్కులో కనపడతారు. పార్కులో కనపడంగానే ఏమిట్రా అంటే, అమ్మాయి మాతో కాల్ కాలేజీలో చదువుకున్న అమ్మాయి, మేమంతా మాట్లాడుకుంటాం అంతేగాని ఏముండదు. అదేంద్రా మాట్లాడుకోవడం, ఇద్దరు కలిసి తిరగటం ఏంద్రా, ఏం లేదురా నీకేం లేదు పో, నువ్వు చదువులేదు సంధ్య లేదు పొమ్మని ఉన్నారు. ఇక కాపేస్తే వీళ్ళు రోజూ కలిసి తిరుగుతూనే ఉన్నారు. చివరికి ఏమిటా అని గట్టిగా అంటే, నేను ఈ అమ్మాయిని అయితే చేసుకుంటా లేకపోతే చస్తా, ఇది పరిస్థితి. ఆ పరిస్థితుల్లో వాడు వచ్చి నాతో, అయ్యా నేను పొరపాటు మాట్లాడాను, నాకు తప్పేను, నా పిల్లవాడు ఇట్లా ఎదురు తిరిగాడు, ఏం చేయమంటావు అంటే, ఆ పిల్ల బాగా భాగ్యవంతులు, కోటీశ్వరులు, కోట్లు కొన్ని వందల వేల కోట్లు ఉన్నవాడు. ఆ పిల్లని వాళ్ళు చేసుకుంటారు అని నమ్మకం లేదు. మరి నువ్వు పో, వాళ్ళు నడుగు లేకపోతే చస్తానంటున్నాడు అన్నాడు. మరి నువ్వు పోయి అడగవాకరా, వీడేమో తెలగ, పిల్ల తల్లిదండ్రులు కమ్మ చౌదరి, వాళ్ళు ఇష్టంగా ఉంటే బాగానే ఉంటుంది, ఇష్టం లేకపోతే నువ్వు ఇంట్లో కూడా బయటికి రావురా, నీ పిల్లవాడు చేసిన తప్పు అన్న. చివరికి అట్లా రెండు మూడేళ్ళు మెదలకుండా ఊరుకున్నారు. ఆ పిల్ల వాడిని వేధించింది, మీ వాళ్ళు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటా అన్నాడు. చివరికి తల్లిదండ్రులే వచ్చి, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తామయ్యా, మరి మేము అంత బీదవాళ్ళం అండి, అంతవాళ్ళం కాదు, ఏమక్కర్లే, మాకిద్దరు ఆడపిల్లలే, మాకు వేల కోట్లు ఉన్నాయి, మీ పిల్లవాడిని పరిశీలించాం, మీ పిల్లవాడు చాలా మంచివాడు, మా పిల్లని ఇస్తాం చేస్తాం అన్నారు. మళ్ళీ అప్పటికి అప్పుడు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అంతకుముందే వీళ్ళిద్దరు డేట్ ఆఫ్ బర్త్లు ఎట్లా ఉన్నాయో చూపించుకున్నారు. వీడు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూపించాడు. బాగానే ఉందయా, వాళ్ళు ఇష్టపడితే చేయమన్నా చేశారు చేశారు. వాళ్ళు ఆస్తులు కూడా బాగా ఇచ్చారు, బాగున్నారు. ఒకళ్ళేమో ఇట్లా అయినారు. కొంతమంది ఏమవుతుంది, ఇద్దరు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. అంతకుముందు వీళ్ళే వాళ్ళు, వాళ్ళే వీళ్ళు. ఇక ఇంట్లోకి రాగానే నువ్వు బీటెక్ చదివావు, నేను బీటెక్ చదివా, నేను ఇల్లు చెబుతా నువ్వు అంట్లు తోము అనే లెవెల్లో ఉంటుంది పెళ్ళాం. అత్తగారంటే లెక్కలేదు, ఏంది మేము ఉద్యోగం చేస్తున్నాం నువ్వు వండి పెట్టు, పోనీ వండి పెట్టిందనుకో నువ్వు సరిగా చేయటం వంట చేత కాదు. చివరికి అట్లా జరిగి ఇట్లా జరిగి నీ అమ్మ వల్ల నాకు తగాదా వస్తుంది కాబట్టి వేరే కాపురం పెడదాం, లేకపోతే వెళ్ళిపోతాడు. వీడేం చేస్తాడు, తల్లి మీద ప్రేమ, ఇట్లా వదిలి పెడతానంటే వెళ్ళిపోయి పుట్టింటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పిల్లవాడి తల్లిదండ్రులు మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టుకి ఈడ్చి వీళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ కోట్లు మాకు ఇస్తే విడాకులు ఇస్తాం, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, వీళ్ళు విడాకులు ఇవ్వలేరు, మరి విడాకులు ఇవ్వడానికి డబ్బులు లేవు, వాళ్ళు విడాకులు ఇవ్వరు. ఈమెమో బాగా మంచి వర్తన గల మనిషి, ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలో తెలుసు, ఆమెకు కావాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. ఇవాళ మగపిల్లవాడికి ఆడపిల్ల దొరకటం కష్టంగా ఉంది, వీడికేమో పెళ్ళి కాదు, ఆమెకి పెళ్లితో అవసరం లేదు. చివరికి వాడు ఏది బారైపోయి వాడికి యాభై ఏళ్ళు వచ్చి వాడి పెళ్ళి కాలేదు. పోనీ కోర్టులో విడాకులు ఇచ్చారా? విడాకులు ఇవ్వలేదు. జీవితాలు స్పాయిల్ అయిపోతున్నాయి. ఇది కాకుండా ఇంకో విషయం చెబుతా. మరి పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకోగానే ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. ఈ ప్రేమ ఎంతవరకు కొన్నాళ్ళ పాటే, ఒక పిల్ల పుట్టేంతవరకే. కాస్త ఆమెకు ఆపరేషన్ చేసి ఆ పుట్టిన బిడ్డను తీసేవాడికి ఆమె కాస్త శక్తి తగ్గుతుంది. ఈయన చెప్పిన మాట ఆమె విందు. చివరికి ఉద్యోగం చేసే చోట ఈయనతో పాటు ఇంకొక ఆమె ఉంటుంది, మొగుడు వదిలిపెట్టిన ఆమె, ఆమె ఈ నెంబర్ పడుతుంది, ఈమె ఆయన కలుస్తారు. చివరికి అదేమంటే నీవు నాకు అసలు అక్కర్లేదు వెళ్ళిపో అంటాడు. చివరికి వీడు దాంతో ఉంటాడు. చేసుకున్న భార్యకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమెమో పుట్టింటికి వెళ్ళిపోతుంది, ఈ పిల్లలేమో నాయనమ్మ తాత దగ్గర ఉంటారు. తల్లిదండ్రులు ఏం చేస్తారమ్మా, ఇన్నాళ్ళు ఎట్లాగూ నువ్వు పెళ్లి చేసుకో, ఓ సంబంధం చూసి పెళ్లి చేస్తారు. సరే, ఆమె పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉంటుంది. ఈయనకు పుట్టిన పిల్లలు నాయనమ్మ తాత దగ్గర పెరుగుతూ ఉంటారు. ఈయన దగ్గర డబ్బులు మొత్తం అయిపోయేంత వరకు రెండో భార్య కొత్తగా కలిసిన ఆమె బాగా శుభ్రంగా గుంజుకొని తిని అంతా అయిపోయిన తర్వాత పోరా నువ్వెవడో అంటుంది. శాస్త్రం దొరుకుంది ముతక శాస్త్రం, ఉన్నది పోయే ఉంచుకున్నది పోయేట. ఉన్న భార్య చక్కగా పిల్లల్ని కానీ చక్కగా ఉన్న భార్యతో వైరం పెట్టుకొని భార్యను పోగొట్టుకొని కొన్ని బుద్ధి వచ్చినప్పుడు వస్తుందంటే ఆమె ఇంకో పెళ్లి చేసుకుండే, ఈమె దాన్ని ఏమోబోయా, నీ ఉద్యోగం బాయా, నీ పిల్లలు అనాథలైపోయినారు, నువ్వేమైనావు, శుభ్రంగా తాగుడుకు అలవాటు పడ్డావు, దేవదాసు అయిపోయినావు. చూడండి ఎంత చెరుపో చూడండి. మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్క భార్యతోటే ఉండాలి.
పరాయి స్త్రీతో ఉండటం వల్ల నీ పిల్లలు అన్యాయం అయిపోయినారు, నీ తల్లిదండ్రులు అన్యాయం అయిపోయినారు. ఇటువంటి మహాపాపాలు చేసిన వాళ్ళకి ఎన్ని గ్రహశాంతులు చేస్తే మంచి జరుగుతుంది. అది ఇప్పటికైనా అందరూ తెలుసుకోండి. నేను ఎవరిని గురించి కాదని చెప్పేది, ఎవరో చేశారని కాదు చెప్పేది. ఇట్లా జరుగుతుందో లేదో మీరు బాగా ఆలకించండి, చూడండి. లాయర్లు కూడా ఏం చెబుతున్నారు, కోర్టు నిండా అవే కేసులు పెరిగిపోయినాయి. ఇది పరిస్థితి. ఈ పరిస్థితి వల్ల చాలా కష్టాలు నష్టాలు ఎక్కువ అవుతున్నాయి. దీనివల్ల స్వార్థం ఎక్కువైపోతుంది. ఎవరికి వాళ్ళ స్వార్థం, డబ్బులు సంపాదిస్తే ఎక్కువ సంపాదించుకోవాలి, ఎక్కువ మూట కట్టుకోవాలి. ఒక ఈ డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి, నీ భార్య కాదు ఇంకా నలుగురితో కలిసి తిరగాలి, పది మందితో తిరగాలి. ఇట్లా తిరిగితే వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? నిన్ను శుభ్రంగా గొరుగుతారు. ఇట్లాంటి పరిస్థితుల్లో సంపాదన ఉండి అన్నీ ఉండి భ్రష్టుత్వం బట్టి దిక్కులేని వాళ్ళే తాగి రోడ్ల మీద పడి ప్రాణాలు విడుస్తున్నారు. ఎంత అభివృద్ధికి రావాల్సిన వాళ్ళు ఎంత చెడిపోయినారో ఆలోచించండి. అటువంటి వాళ్ళని చూచి వాళ్ళకి బుద్ధి చెప్పటమే కాక మీరు కూడా అపసవ్యమైన దారికి పోకుండా ఉండి బాగుండటానికి చెబుతూ ఉన్నాను. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు గ్రహస్థితులు బాగాలేవు. దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. స్వస్తి.